ఇవాళ తెలంగాణ సిపిఐ నాయకులు శంకర్ గారు, నరసింహ గారు, అదేవిధంగా మన స్టాలిన్ అందరం కలిసి ఇక్కడ కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే ఆ అబ్బాయిని పరామర్శించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న డాక్టర్లను కూడా కలిసి అబ్బాయి యొక్క క్షేమ సమాచారాలు, ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. ఇవాళ ఘటన జరిగి ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా ఇంకా అబ్బాయి పూర్తిగా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. తర్వాత ఇవాళ ఇంకా వెంటిలేటర్ పైన ఉన్నాడని చెప్పి డాక్టర్లు చెప్పారు. ఆ వెంటిలేటర్ నిన్నటి నుంచి తొలగించి తర్వాత స్వేచ్ఛగా ఆయన గాలి పీల్చుకోవడానికి కూడా అవకాశం కల్పించామని చెప్పారు. అయినా మరియు మరో 2-3 రోజుల తర్వాత కానీ అబ్బాయి యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి, అబ్బాయి కోలుకునే దాని గురించి చెప్పలేమన్నారు. ఏదేమైనా సరే ఈరోజు ఎవరైతే టీవీల్లో, పత్రికల్లో ఈ అబ్బాయి గురించి సమాచారం తెలుసుకున్నారో వారందరూ కూడా ఈ అబ్బాయి కోలుకోవాలి, క్షేమంగా బయటపడాలని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వము, ప్రత్యేకించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వారి యొక్క ట్రస్ట్ నుంచి కూడా వారికి సహాయం అందించారు. అంతేకాకుండా ఇవాళ ప్రజలందరి యొక్క ఆయన యోగక్షేమాలు కోరుకుంటున్నారు కాబట్టి అబ్బాయి తొందరలో కోలుకుంటారని ఆశిస్తున్నాము. ప్రత్యేకించి కిమ్స్ డాక్టర్స్ కూడా మంచి వైద్యాన్ని అందించడంతో పాటు ఆ అబ్బాయి పట్ల పూర్తి శ్రద్ధతో పనిచేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనా సరే ఈ ఘటన జరిగి ఉండాల్సింది కాదు. ఈ ఘటన జరిగిన సందర్భంలో నిజంగా జరిగిన ఘటనలపైన కూడా నేను అసెంబ్లీలో కూడా తీవ్రంగా చర్చ జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కూడా కఠినమైన చర్యలు చేపట్టాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వాలు వారికి వంది మాగదుల మాదిరి వాళ్ళకి సహకరించే పద్ధతిలో పనిచేసి వారికి టికెట్లు పెంచుకోవడానికి, బ్లాక్ మార్కెట్ చేసుకోవడానికి, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి సహకరించడం అనేది సరైనది కాదు. ఈ పద్ధతిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిన్న అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా ప్రకటించారు భవిష్యత్తులో అలాంటివి ఉండవని. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ బెనిఫిట్ షోలు తర్వాత ఇవన్నీ వాళ్ళ రేట్లు పెంచుకోవడానికి అనుమతించకూడదని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.